ఇప్పుడు ఇలా ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత ఫిల్టర్ ఏమైనా చేయాలా? డైరెక్ట్‌గా కన్జ్యూమ్ చేయొచ్చా?
డైరెక్ట్గా కూడా కన్జ్యూమ్ చేయొచ్చు. అయితే అక్కడక్కడ మనకు హనీ అనేది క్యాపింగ్ అయి ఉంటుంది అనమాట.
ఆ!
క్యాపింగ్ అంటే అది ఒక సర్టెన్ డిగ్రీస్ దాని రెక్కలతోన అది దాంట్లో ఉన్న తేమనంతా తీసేస్తుంది.
హ్మ్.
తీసేసి అక్కడక్కడ ఏమవుతుందంటే కొన్ని కొన్ని అన్క్యాప్డ్ ఉంటాయి.
ఆ! ఆ!
అన్నప్పుడు ఏమవుతుంది, దాన్ని మళ్ళీ మనం అందులో కొంచెం తేమ శాతం ఉంటుంది అనమాట.
ఓకే.
ఒకవేళ అది ఎక్కువ శాతంలో గినంగా ఉంటే పులిసిపోతుంది, తేమ ఎక్కువ ఉంటే.
హుహుహు. ఓకే.
హనీ అసలు యాక్చువల్గా ఏమంటారు, తేమ లేకుండా మనం తీసుకోవాలి.
హ్మ్.
అయితే మనం ఇది తీసే క్రమంలో క్యాప్ క్యాపింగ్ లేకుండా కొన్ని ఉంటాయి, క్యాప్ అయ్యేవి కొన్ని ఉంటాయి అనమాట.
హ్మ్.
అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్యాపింగ్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్క్యాపింగ్ ఉంటాయి అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అన్నప్పుడు ఇది ఫిల్టర్ చేసిన తర్వాత కొంచెం మనం దాన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో చేస్తాము, డైరెక్ట్గా కన్స్యూమ్ చేయం,
ఓకే. డై డబుల్ బాయిలింగ్ చేస్తారు. సో, బి మనం అలా డైరెక్ట్ కన్జ్యూమ్ చేయొద్దు.
చేయదు.
హెల్త్ ఆహాహా!
డైరెక్ట్గా హీట్కి కూడా మనం పెట్టము.
మరి ఎట్లా పెడతారండి?
అంటే డబల్ బాయిలింగ్ మెథడ్ అంటే మనం వాటర్ ఫస్ట్ ఒక పెద్ద గిన్నెలో వాటర్ పోసి దాంట్లో మళ్ళీ ఇది హనీ ఉన్న గిన్నెను పెట్టి ఒక సర్టెన్ టెంపరేచర్
ఆ! ఆ! ఆహాహా! Okay. This is the procedure అసలు.
ఒక ఒక ఫిఫ్టీ సిక్స్టీ డిగ్రీస్ టెంపరేచర్లో మనం తీసుకుంటాం.
ఫైనల్‌గా ఇప్పుడు నేను కన్జ్యూమ్ చేసింది కూడా అంతేనా?
అంతే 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 అంతే,
ఇది డబుల్ బాయిలింగ్ చేశారు. తర్వాత నేను తింటున్నా. ఆ చేంజెస్ టేస్ట్‌లో ఏమన్నా వస్తాయా?
ఏం రాదండి ఏం.
ఏం రాదు. సేమ్ ఉంటుంది. బట్ ఆహ్, ఇది హెల్తీ.
ఇంకా లేదు అని అంటే మనం సన్ డ్రై అంటే బాగా ఎండ ఉన్నప్పుడు సన్ డ్రై కూడా చేసుకోవచ్చు.
Then after that ఏంటి ప్రొసీజర్?
మళ్ళీ తర్వాత మళ్ళీ ఫ్రేమ్స్ తీసేసి మళ్ళీ యాజ్ it is మనం పెట్టేస్తాము, మళ్ళీ బీస్ వస్తాయి.
మళ్ళీ బీస్ వస్తాయి. ఆ కంటిన్యూయేషన్ జరుగుతూ ఉంటుంది ఇంకా.
జరుగుతుంటాయి, రెగ్యులర్ ప్రాసెస్ ఇక అది.
ఎన్ని రోజులకొస్తుంది మనకు?
అంటే డిపెండ్స్ ఆన్ ఫ్లవర్, కాకపోతే మనం వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చు.
ఆ! వన్ అండ్ హాఫ్ మంత్. అంటే ఇయర్‌లీ ఎన్ని సార్లు తీయొచ్చు?
ఇయర్లీ అంటే సీజన్ అన్ సీజన్ ఉంటుందండి.
హ్మ్.
మనకు ఎయిట్ మంత్స్ కొంచెం సీజన్ బాగుంటుంది మనం హనీ సేకరించడానికి.
ఆ!
ఒక ఫోర్ మంత్స్ అన్ సీజన్ అనే చెప్పాలి.